సంగారెడ్డిలో భగవద్గీతలో వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సృష్టించిన the master minds e-టెక్నో స్కూల్ విద్యార్థులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని the master minds e-టెక్నో స్కూల్ ఆధ్వర్యంలో 118 మంది విద్యార్థులచే భగవద్గీతలోని 108 శ్లోకాలను వల్లించారు. స్థానిక చవాన్ ఫంక్షన్ హాల్లో Wonder Book of Records International India chief coordinator Bingi Nagender Goud సమక్షంలో జరిగిన కార్యక్రమంలో మాస్టర్ మైండ్ స్కూల్ ప్రిన్సిపాల్ నవనీత సంతోష్లకు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మెడల్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ chairman Nirmala Jaggareddy, Aryavysya corporation chairman Kalva Sujatha, TPCC రాష్ట్ర కార్యదర్శి వాసవి మహాసంస్థాన్ చైర్మన్ తోపాజీ అనంతకిషన్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Studying in LKG. I am telling Bhagavad Gita Shloka 2.5. Gurunathvanim Sreyo Hotu Vaishyamapi Valoka Atpata Kamastu Guruji Bhakundiya Bonanu Tadita.
శంతనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. భావం: తదనంతరము శ్వేత అశ్వములు పూంచిన మహారథముపై ఆసీనులైన శ్రీకృష్ణ అర్జునులు తమ దివ్య శంఖములు పూరించిరి. హరే కృష్ణ.
Name is K. Hasika. I'm studying in 9th class. My sloka number is 1.15. Panchajanyam Hrishikesha Devadattam Dhanunjayam Paundram Dadmo Mahashankam Bhimakarma Vrukodara. భావం: శ్రీకృష్ణుడు పంచజన్యమున అర్జునుడు దేవదత్తై శంఖము పూరించెను. కరవీర భయంకరుడైన
విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ రఘోషమణిపుష్పకౌ.
దీని భావం: కుంతిపుత్రుడును రాజు అయిన యుధిష్ఠిరుడు అనంత విజయమను శంఖమును, నకుల సహదేవులు రఘోషమణి పుష్పకములను శంఖమును పూరించారు. హరే కృష్ణ.
7. భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో నాహన్యతే హన్యమానే శరీరే. దీని యొక్క
అవినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం సా పురుషః తం జయతి హంతికం. హరే కృష్ణ.
గట్టిగా చప్పట్లు అన్న. అదేవిధంగా సర్టిఫికేట్ కూడా మన పాఠశాలకు ప్రదానం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మీరందరూ అక్కడ తిలకిస్తున్నారు కాబట్టి the very happy moment. మరొక 10 నిమిషాల్లో సంగారెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా ఈ ఆనందకరమైన వార్తను వారి వారి యొక్క క్రియేటివిటీతో దృశ్యాలతో వార్త ఎందు జగం ఇక్కడ ఎంత మంచి ప్రోగ్రామ్ అయిందో మనకే తెలుసు. ఒక్కసారి మన బొమ్మ చూస్తే ఎన్నెన్నో feelings.
Certificate recite extraordinary record by having students recite 118 verses from Bhagavad Gita.
పాఠశాల నిర్వాహకుల పక్షమున వారికి ఘనంగా సన్మానిస్తూ సన్మాన తదనంతర కార్యక్రమం లోపల వారి యొక్క సందేశం హరే కృష్ణ వారు ఇచ్చినటువంటి సుమారుగా 2 నెలల కృషి ఫలితంగా ఈరోజు సంగారెడ్డి లోపల మానవీయ విలువలకు ఈ యొక్క వండర్ బుక్ రికార్డు గౌరవనీయులు శ్రీ నరేందర్ గౌడ్ గారు, బింగి నరేందర్ గౌడ్ గారు వారికి అందిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. చిన్నారులు ఒకసారి గట్టిగా చప్పట్లు అన్న. ఇప్పటికే చప్పట్లు కొట్టారు, రెండు సార్లు కొట్టమంటాం మిమ్మల్ని, ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం మనం కలిపి. Thank you, thank you very much అమ్మా.
కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మీకు ముందు ముందు రాబోయే మొన్న ఈ మధ్య కాలంలోనే మీరు స్కూల్ని ప్రారంభించారు. అంతలోనే ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మీకు మరి ఇంతకన్నా మంచి కార్యక్రమాన్ని ముందుకు ఇప్పుడు 118 మందితో తీసుకున్నారు. హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్లో వేలాది మందితో మీ స్పిరిచువల్ కార్యక్రమాన్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ పాఠశాల యాజమాన్యము మరి మీ నియోజకవర్గం ద్వారా మరి మంచి మంచి నేతలు ఇక్కడి నుంచి నాయకులు కూడా సంగారెడ్డి నియోజకవర్గ సంగారెడ్డి జిల్లా నుంచే కాకుండా మరి మన రాజనరసింహ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. మరి వారు కూడా ఈరోజు ఆరోగ్య శాఖ మంత్రి, మీకు అందరికీ దగ్గరగా ఉండేటటువంటి నాయకుడు. వారి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో జగ్గన్న గారు ఉన్నారు. మీరందరూ రేపు రాబోయే కాలంలో మంచి కార్యక్రమాలను ఇలా
ఎంత ఓపికతో చూస్తున్నటువంటి మీ అందరిని చూస్తుంటే భగవంతుని యొక్క స్వరూపాలు ఎక్కడ లేరు. ఈ మాస్టర్ మైండ్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు అది మీరేటటువంటి విషయాన్ని కూడా నేను హృదయపూర్వకంగా మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. క్రమశిక్షణ చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, 11 గంటల నుంచి సుమారు 4 అవుతున్నది, ఒక్కరు కూడా పక్కకు జరగకుండా ఎంత బాగా కూర్చున్నా నిజంగా చెప్తున్నా కదా, ఆ భగవద్గీత నిజంగా చెప్తున్నా కదా, భగవద్గీత ఏదైతే మనకు మన దారి చూస్తుందో నిజంగా చెప్తున్నా కదా, మాస్టర్ మైండ్ అంటే నాకు తెలిసిన మటుకు స్పిరిచువల్ మైండ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే మాస్టర్ మైండ్. మాస్టర్ మైండ్ ఎక్కడ లేదు, దానికి 118 మంది విద్యార్థులు మీరే మాస్టర్ మైండ్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మిమ్మల్ని చూస్తున్న నిజంగా చెప్తున్నా కదా, నుంచి పెద్ద పిల్లలు ఎంత అద్భుతంగా చెప్పినా నిజంగా చెప్తున్నా కదా, కన్న తల్లిదండ్రుల ఆస్తి కూడా ఇదేనటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈరోజు
ఈ international wonder book of record ఎప్పుడు వచ్చింది, ఎన్ని దేశాలు ఉంది ఇది చెప్పండి. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది 175 దేశాలు ఉన్న సంస్థ. ఇది డాక్టర్ నీలం కపూర్ గారు, డాక్టర్ BBRKT గారు స్థాపించిన ఈ రికార్డ్ సంస్థ 2010లో ప్రతి సంవత్సరం జనవరిలో లండన్ నుంచి అన్ని దేశాలకు రికార్డ్ పంపిస్తుంది. మీరు ఈరోజు చేశారు కదా మేడం, మేడం ఎక్స్క్యూజ్, నేను ఈ రికార్డ్ సంస్థ రాకముందు ఒక ఆర్గనైజర్గా ఉండి అప్పుడు మా గురుగారు జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, వారు ఒక టీచర్, మా అమ్మగారు కూడా టీచర్, ఉర్దూ టీచర్ అమ్మగారు, ఉర్దూ గజల్స్ రాస్తుంది. ఆమె రాసిన గజల్ని సి నారాయణ రెడ్డి గారికి అంకితం ఇచ్చారు. అందుకే నాకు ఈ టీచర్స్ అంటే అందరూ ఒక సోదరులాగా ఫీల్ అయిపోయారు అప్పటికి టీచర్. మన కృష్ణ గారు, రామకృష్ణ గారు, రామకృష్ణ వారు చూడంగానే నేను చెప్పాను, మీరు టీచర్ కదా, ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు ఎలా టీచ్ చేస్తాడు మన భాగవతం. ఈ భగవద్గీత గురించి మీకు ఉత్సాహము హుషారుతనం రావాలంటే మా డాక్టర్ కూన వేణు మాట్లాడాలనిపించింది నాకు, అందుకే నేను నెక్స్ట్ మాట్లాడతానని చెప్పాను. ఈ భగవద్గీత వండర్ బుక్ ఆఫ్ రికార్డులో నేను ఇప్పటిదాకా ఈ రికార్డ్స్ ఇచ్చిన ప్రముఖులు కొంతమంది పేర్లు చెప్తాను. ఇప్పుడు చెప్పాను కదా, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సీనా.
తీసుకోవడం ఒక అద్భుతం సృష్టించింది. ఒక ధర్మానికి, హిందుత్వానికి ఈరోజు ఒక నాంది పలికి ప్రతి చిన్న పిల్లల గుండెల్లో ఈరోజు 108 శ్లోకాలు, జ్ఞానబోధ, గురుబోధ, మాతృబోధ, ఈ మూడు బోధలు కలిపి ఈ రోజు అందించిన మాస్టర్ మైండ్ స్కూల్ యొక్క యాజమాన్యము నవనీత అండ్ సంతోష్ మరి వారి వారి యొక్క కోఆర్డినేటర్స్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ 3 నెలలు 4 నెలలు కష్టపడ్డ అందరి ఆచార్య బృందానికి వాళ్ళే కాకుండా కూడా ఈ రోజు ఇళ్లలో ఉంటూ కూడా తల్లిదండ్రులు కూడా 108 శ్లోకాలు వాళ్ళు కూడా ఇప్పటి వరకు అనుకోకుండా వచ్చి భగవద్గీత శ్లోకాలు మేము నేర్చామని చెప్పి, కానీ పిల్లలతో పాటు ఈరోజు తల్లిదండ్రులు కూడా ఇళ్లలో ఈ భగవద్గీత శ్లోకాలు నేర్పించినందుకు ఈరోజు ఎంతో బాధ్యతగా భావించి ఈ ఆలోచన రావడమే గొప్ప గొప్ప. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆంగ్లేయంగా పాశ్చాత్య దేశం పోసుకుంటూ ఈరోజు ఎంతో పోకడగా పోతూ పబ్బులకి, డ్యాన్సులకి, రకరకాల డ్యాన్సులు చేసుకుంటూ ఇలా పిల్లలు చేస్తున్నారు. కానీ ఈరోజు భగవద్గీత నేర్పించి ప్రతి వారి గుండెల్లో సాంప్రదాయ వస్త్రాలు కడదాం అనుకుంటాం అందరం. కానీ సాంప్రదాయ వస్త్రాలు కాదు, నిజంగా మీ గుండెల్లో సాంప్రదాయ పరంగా ఉన్న భగవద్గీత నేర్చి ఈ రోజు భారతదేశానికి గౌరవకారణము, సంగారెడ్డికి గర్వకారణం. ఈ రోజు మరొక్కసారి వండర్ వరల్డ్ బుక్ వారు నగేష్ అన్న ఈ రోజు బింగి నగేష్ గారు మరొకసారి రెండోసారి కూడా సంగారెడ్డికి వచ్చి ఈ వరల్డ్ రికార్డు ఈ రోజు మాకు ఇచ్చినందుకు సంగారెడ్డికి గర్వకారణం చెప్పుకుంటూ ఇప్పుడే మా అక్క నిర్మలక్క గారు వచ్చారు. మరి వారి స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తూ వారిని వేదికపై తీసుకురావాల్సిందిగా ఈ స్కూల్ యాజమాన్యాన్ని తెలియపరుస్తూ.
ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం వెనకాల చాలా పెద్ద అంటే ప్రతి ఒక్కరు కూడా అనుసంధానం ఉన్న కార్యక్రమం. చిన్న నుంచి పెద్ద వరకు, పిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు కూడా మరి ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. అట్లాగే ఈ కార్యక్రమానికి చేసిన వాసవి సంస్థకు సంబంధించిన అధ్యక్షులకి, వాసవి సంస్థకు ఉన్న అక్కలకి చెల్లెలకి అందరు కూడా వాళ్ళు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి భగవద్గీత తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ప్రతి హిందూ కూడా ఇంట్లో ఉంటుంది భగవద్గీత. కానీ రోజు రోజు కాలక్రమేణా స్పీడ్ ఎక్కువై, జీవిత కాలంలో స్పీడ్ ఎక్కువై, కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత అన్నీ కూడా మనం పక్కకు పెట్టే పరిస్థితిలోకి వచ్చినాం. నిజంగా చెప్పాలంటే చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాం. ఎందుకంటే మన విదేశాలకు వెళ్ళడం, అక్కడి వాతావరణం అలవాటు పడడం, అంటే అక్కడ కూడా మన వాళ్ళు అక్కడ కూడా సాంప్రదాయాలు అలవాటు పరుచుకుంటున్నారు, కానీ సమయం ఉండట్లేదు. గతంలో హరికథలు వినేవాళ్ళం, భగవద్గీత ఏడ చెప్తే ఆడికి చెవులు పెట్టి ఆడికి వెళ్ళి సమయం ఇస్తుంది. రాత్రంతా భగవద్గీత చదివితే అక్కడ రాత్రంతా కూర్చొని విని మరి ధర్మించేవాళ్ళం. మరి అక్కడ ఉన్న పద్యాలు నేను కూడా శిశుమందిర్లో చదివిన, మాకు కూడా శిశుమందిర్లో భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, గీతాలు కానివ్వండి, మరి పోటీ పడి చదివించేవాళ్ళు. అలాంటి సంస్కృతికి దూరం అయిపోతున్నాం, అలాంటి సంస్కారానికి దూరం అవుతున్నాం. కాబట్టి ఈరోజు మాస్టర్ మైండ్ యాజమాన్యం మరి పేరెంట్స్తో పాటు పిల్లలను కూడా కూర్చోబెట్టి మరి ఆ భగవద్గీత గురించి క్షుణ్ణంగా ఇక్కడ ఉన్న అధ్యాపకులు మరి చెప్పడం జరిగి ఉంటుంది. ముఖ్యంగా వచ్చే తరానికి మనం ఏమిస్తాం అనేది కాన్సెప్ట్తో పెట్టినట్టున్నారు మేనేజ్మెంట్ వాళ్ళు. చాలా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాటి గురించి వాళ్ళకి ఆలోచన కల్పించడం చాలా మంచి కార్యక్రమంగా చెప్పుకుంటూ మరి ఇప్పుడు ఈ చేసిన ఇద్దరు కూడా చిన్నపిల్లలు.